బిగ్ బాస్ హిందీ కొత్త సీజన్ రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఈ సీజన్లో అండర్ టేకర్ మరియు మైక్ టైసన్ల వంటి ఇంటర్నేషనల్ సెలబ్రిటీలు హౌస్లోకి రావడానికి అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. Salman Khan హోస్ట్గా కొనసాగుతారు. Crazy reality show Bigg Boss Hindi మరో కొత్త సీజన్తో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు వచ్చేస్తోంది. ఈ హిందీ రియాలిటీ షో రేపటి నుంచే స్ట్రీమింగ్ కానుంది. ఆగస్టు 24 నుంచి Salman Khan హోస్ట్ చేస్తున్న ఈ షోను ఆడియన్స్ చూడొచ్చు. అయితే ఈసారి WWE legend అండర్ టేకర్, boxing దిగ్గజం మైక్ టైసన్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారనే టాక్ వైరల్గా మారింది. బిగ్ బాస్ రియాలిటీ షోకు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. అయితే హిందీ బిగ్ బాస్ అట్రాక్షన్ను మరింత పెంచేందుకు, గ్లోబల్ ఆడియన్స్కు చేరువ చేసేందుకు మేకర్స్ స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. అందుకే అండర్ టేకర్, మైక్ టైసన్ను హౌస్లోకి వైల్డ్ కార్డు ఎంట్రీలుగా పంపిస్తారని సమాచారం. వీళ్లు హౌజ్లో 1 లేదా 2 వారాలు ఉంటారనే టాక్ వినిపిస్తోంది. ఈ బిగ్ బాస్ సీజన్కు ఇంటర్నేషనల్ స్టార్ పవర్ను అందించేందుకు మేకర్స్ ఈ దిశగా చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది. బిగ్ బాస్ సీజన్ 19లోకి Undertaker, Mike Tyson wild card entry ఇచ్చే ఛాన్స్ ఉంది. తాజా నివేదిక ప్రకారం మాజీ హెవీవెయిట్ బాక్సింగ్ దిగ్గజం మైక్ టైసన్ను బిగ్ బాస్ ఇంటికి వైల్డ్ కార్డ్ అతిథిగా పంపేందుకు నిర్మాతలు చర్చలు జరుపుతున్నారు. బాంబే టైమ్స్ నివేదిక ప్రకారం టైసన్కు ఇవ్వాల్సిన రెమ్యూనరేషన్పై చర్చలు కొనసాగుతున్నాయి. ప్రతిదీ ప్రణాళిక ప్రకారం జరిగితే టైసన్ డ్రామాటిక్ ఎంట్రీ చేయవచ్చు. దాదాపు ఒక వారం నుండి 10 రోజుల వరకు అతిథిగా ఉంటారు. టైసన్, ఆయన టీంతో చర్చలు జరుపుతున్నాము. ప్రస్తుతం ఆయన ఫీజుపై చర్చిస్తున్నాం. ఒప్పందం కుదిరితే ఆయన అక్టోబర్లో ఒక వారం లేదా 10 రోజుల పాటు ఇంట్లో ఉండే అవకాశం ఉంది. అయితే తేదీలు ఇంకా ఖరారు కాలేదు, అని ఆ రిపోర్ట్లోని ఓ పర్సన్ కామెంట్లు ఉన్నాయి. మరోవైపు WWE legend అండర్ టేకర్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. అండర్ టేకర్ వైల్డ్ కార్డు entry ఉంటుందని అంటున్నారు. గతంలో హిందీ బిగ్ బాస్ హౌస్లో ఇంటర్నేషనల్ స్టార్లు హంగామా చేశారు. బేవాచ్ ఐకాన్ పామెలా అండర్సన్ 3 రోజుల పాటు ఉండి, సీజన్ 4లో సందడి చేసింది. మాజీ adult film star Sunny Leone season 5లో షోలో పాల్గొన్న తర్వాత మెయిన్ స్ట్రీమ్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. Nora Fatehi, Elli Avram, Sofia Hayat, Natasha Stankovic, Jason Shah, Claudia Ciesla, Veena Malik, Mandana Karimi, Abdu Rozik, K pop singer Aurora లాంటి స్టార్లు కూడా బిగ్ హౌస్లోకి వెళ్లారు.
హిందీ బిగ్ బాస్ కొత్త సీజన్ స్ట్రీమింగ్కు ముహూర్తం ఖరారైంది. బిగ్ బాస్ సీజన్ 19 ఆగస్టు 24 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ముందుగా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఆదివారం రాత్రి 9 గంటలకు జియోహాట్స్టార్లో ప్రీమియర్ అవుతుంది. రాత్రి ఉదయం 10:30 గంటలకు కలర్స్ టీవీలో ప్రసారమవుతుంది. బిగ్ బాస్ హిందీ సీజన్లో ఇంటర్నేషనల్ సెలబ్రిటీల రాకతో ఈ సీజన్ మరింత ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. Salman Khan హోస్ట్గా ఉండటం మరో ఆకర్షణ.